హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఉగాది స్పెషల్ వచ్చేసి మా మామిడికాయ పులిహోర అండ్ దద్దోజనం ఎలా చేయాలో చెప్తున్నాను చూడండి అండి. దానికోసం మామిడికాయ తురుముకొని పక్కన పెట్టుకున్నాను. అట్లనే క్యారెట్ కూడా, పల్లీలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. రైస్ అయితే అయిపోయింది. ఇదైతే మా ఫ్రెండ్ వైజు వాళ్ళు చేసిన వీడియో అండి. తనైతే ఇట్లాంటివి బాగా చేస్తుంది అనమాట. చాలా మంచిగా veg curries, veg special items కూడా తను చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. ఈ టైంలో ఈ ఇట్లా అయితే మీరు చేసుకోండి ఉగాది స్పెషల్కి మామిడికాయ పులిహోర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్ అయితే కొంచెం పొడి పొడిగా వండుకోవాలండి, అప్పుడే మనకి బాగుంటుంది తినేటప్పుడు. రైస్ ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుంటే తినే తినేటప్పుడు కూడా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నారు, వేడి చేసిన ఆయిల్ అదైతే. ఆయిల్ వేసేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, ఇదైతే వేసి కలుపుకోవాలి. కొంతమంది బాగా పుల్లగా తినడం ఇష్టపడతారు, కొంతమంది అయితే మామూలుగా ఉండాలనుకుంటారు. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే చూసుకోండి. తర్వాత వచ్చేసి క్యారెట్ తురుము కూడా దీనిలోనే మిక్స్ చేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండి, లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే చాలామంది ఇవ్వట్లేదండి, లైక్ ఇవ్వండి. తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా పోపుకైతే రెడీ చేసుకొని పెట్టేసుకోవాలండి. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. అన్నీ కలిపి మనకి ఇట్లాంటి బాక్స్ ఉంటే చాలా బాగుంటుందండి. మనం ఇబ్బంది లేకుండా అన్నీ ఒక చోటే ఉంటుంది, మంచిగా చూసుకోవచ్చు. ఇంకా పోపు మీ అందరికీ తెలిసిందే కదా, పోపుకి సంబంధించిన అన్నీ వేసుకొని మంచిగా పోపు అయితే చేసేసుకోవాలి. ఈ పప్పులు అనేవి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పులిహోరలో తినేటప్పుడు అది శనగపప్పులు తలుగుతూ ఉంటుంటే తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇంకా ఎండుమిర్చి కూడా తుంపుకొని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉగాది స్పెషల్ రెసిపీస్ అండి ఇవి రెండు కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు. మనకు వచ్చేసి కొత్త సంవత్సరం అనేది మనకి ఉగాది అన్నమాట. ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి కరి కరివేపాకు వేసిన తర్వాత, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం పల్లి ఫ్రై చేసే పక్కన పెట్టుకున్నాము, ఇవి కూడా వేసుకుందాం. తర్వాత జీడిపప్పు ఉంది కదా, ఇది వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పు కూడా చిన్న చిన్న పలుకుల్లా కట్ చేసి పక్కన పెట్టేసాము.
ఇంక ఇవ ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఒక టూ మినిట్స్ పాటు. పసుపు అయితే వేసుకుంటున్నాం ఇక్కడే, పచ్చి వాసన రాకుండా ఉండడం కోసం. మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మన తెలుగువారికి ఫస్ట్ వచ్చే పండగ ఉగాది. ఇప్పుడైతే మనకి పచ్చి మామిడికాయలు, మామిడికాయలు ఇవైతే బాగా దొరుకుతాయి. ఇంగువ అయితే వేసుకుంటున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వేయడం వల్ల దానికి ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. స్పెషల్ ఖచ్చితంగా కావాల్సిందే, అంటే లేకపోతే ఓకే, ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందైతే మనం మామిడికాయ తురుము, క్యారెట్ తురుము వేసి పక్కన కలిపేసాం కదా, ఆ రైస్లో అయితే ఈ తాలింపు అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. అమ్మవారికి ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుందండి. మనం పూజలు చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇప్పుడిప్పుడే మ్యాంగోస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఖచ్చితంగా చాలామంది కూడా ఇప్పుడైతే ఈ నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే మామిడికాయ పులిహోరకే ఇస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడు తినని వాళ్ళైతే తినండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ మీరు ఇలానే చేసుకుంటారు ఈ మ్యాంగోస్ ఉన్నన్ని రోజులు కూడా. కొంచెం కొత్తిమీర అయితే వేసామండి పైన. చూడండి ఎంత బాగుందో. మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దద్దోజనం కోసం అయితే రెడీ చేద్దామండి. చూసారు కదా, ఒక కొంచెం రైస్ అయితే తీసుకున్నాము. దానిలో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంట్లో తోడేసుకున్న ఫ్రెష్ పెరుగు ఉంటుంది కదండి, అదైతే చాలా బాగుంటుంది. అది తీసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది లేకపోయినా ఓకే. చూసారు కదా, మా ఫ్రెండ్ ఇదైతే మా ఫ్రెండ్ వైజు వాళ్ళు చేసిన వీడియో అని చెప్పాను కదా, వాళ్ళైతే పెరుగు ఇంట్లోనే ఇలా తోడబెట్టేసుకుంటారు. పెరుగు అనేది కొంచెం ఎక్కువే ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈజీ రెసిపీ అనమాట. ఇప్పుడు సమ్మర్ కూడా వచ్చేసింది కదా, ఇలా తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి అండి. రాత్రి మిగిలిపోయిన అన్నం కూడా ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ దేవుడి ప్రసాదంలో అయితే ఫ్రెష్ అన్నం అనమాట. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే దీనికి కూడా తాలింపులోనే ఉంటుందండి అసలు టేస్ట్ అంతా కూడా. మంచిగా కలిపేసుకోవాలి. పెరుగు కొంచెం నీళ్ళు వేసుకొని, కొంచెం రైస్ వేసుకొని, దాంట్లోనే సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి రైస్ని అయితే. మనకి పెరుగు దద్దోజనం టైప్ చేసుకుంటే పెరుగు అంటే కొంత చాలామందికి ఇష్టం ఉండదు. నాలాంటి వాళ్ళకైతే పెరుగు ఇష్టం ఉండదు. బట్ ఇలా అయితే అది స్మెల్ రాదు కదా, మంచిగా తినేయొచ్చు. దీనికోసం కూడా జీడిపప్పు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవైతే తీసుకొని రెడీగా పెట్టేసుకున్నాము. తర్వాత ఏంటంటే కొంచెం అల్లం ఇదైతే కొంచెం తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. తర్వాత అయితే తాలింపు దీనికి పోపు అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, మెయిన్ ఇదేనండి. పోపు పోపు వేసిన తర్వాత స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
చూసారు కదా, తాలింపులకు సంబంధించినవన్నీ కూడా దీనిలో అయితే ఉన్నాయి.
అట్టే బాబు.
మనకి పోపుకి ఏదైతే కావాలో అవన్నీ కూడా వేసేసుకోవడమే. కొంచెం జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తాలింపు పప్పులు ఇవన్నీ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయితే అది కారం కూడా అనిపించదు. ఇంక తర్వాత జీడిపప్పులు అయితే వేసుకున్నాము. అల్లం అల్లం కూడా కొంచెం వేసామన్నమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇంక ఇవైతే మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే స్పెషల్గా మనం పూజలు ఏదన్నా ఉన్నప్పుడు ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి, చేసేసుకోవచ్చు. ఇంకా అలా అయితే తాలింపు అయిపోయిన తర్వాత ఇదైతే మొత్తం మిక్స్ చేసుకోవడమే. మన దద్దోజనం ఏదైతే రెడీ చేసుకున్నామో దానిలో ఒకసారి ట్రై చేయండి అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేస్తారు, చాలా ఈజీగా అయిపోతుంది. కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొంతమందికి ఇష్టం ఉంటే దానిమ్మ, యాపిల్ ఇలా అయితే కట్ చేసుకొని కూడా వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళండి. పచ్చిమిర్చి ఇవన్నీ వేయడం వల్ల మనకు కారం స్మెల్ అయితే ఎక్కడ తెలియదు, పెరుగు స్మెల్ అయితే తెలియదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా మన దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో గోల్డ్ వీడియోలు అయితే చాలా ఉన్నాయి, చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.